ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా మీ అందరూ? ప్రభు కృపలో ముందు కొనసాగించబడుతున్నారా? చూడండి, చాలా విషయాల్లో దేవుని సన్నిధికి చాలామంది వెళ్తూ ఉంటారు, కానీ ఒక పట్టు ఉండదు. నీకు ఒక పట్టుదల ఉండాలి. నీకు ఒక విశ్వాసంలో పట్టుదల, ప్రార్థనలో పట్టుదల, ఆరాధనలో పట్టుదల, దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలో ఒక పట్టుదల కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ప్రభు నిన్ను వర్ధిల్లజేస్తాడు. పట్టుదల ప్రార్థనలో ఉండాలా, ప్రయత్నంలో కూడా ఉండాలి. నేను ప్రార్థన చేస్తాను లేని సైలెంట్గా ఉండకూడదు. అంటే నువ్వు అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉండు, ప్రార్థిస్తూ ఉండు, ప్రయత్నం చేస్తూ ఉండు, దేవుని సన్నిధికి వెళ్తూ ఉండు, ప్రయత్నం చేస్తూ ఉండు. తప్పకుండా నీ ప్రయత్నాన్ని సఫలపరుస్తాడు. మన జీవితంలో ఎన్నో అవాంతరాలు రావచ్చు, ఎన్నో అలజడులు రావచ్చు, కానీ ఈ యొక్క బైబిల్ మీద ఒక విశ్వాసం అనేది దృఢంగా నువ్వు హృదయంలో దృఢపరచుకోవాలి. ఒక మాట మీకు చూపిస్తాను. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనంలో చివరి మాట, విశ్వసించువాడు కలవరపడడు. దేవునికి మహిమ కలుగును గాక. అవునండి, ఒక పట్టుదలతో నువ్వు విశ్వాసంలో స్థిరంగా ఉన్నప్పుడు నువ్వు ఏ దానికి కలవరపడవు. బైబిలే నీకు ఆధారం, బైబిలే ఒక పట్టు నీకు. ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి ప్రజలను విడిపించిన దేవాదేవుడు నన్నెందుకు విడిపించాడు? ఆ సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవాదేవుడు నా జీవితంలో ఎందుకు కార్యం చేయడు? ఐగుప్తు దేశాన్ని తలక్రిందులు చేసిన దేవాదేవుడు నా జీవితంలో ఎందుకు కార్యం చేయడు? అంతమందిని అరణ్యంలో పోషించిన దేవాదేవుడు నా జీవితంలో ఎందుకు గొప్ప కార్యములు చేయడని ఒక దృఢమైన విశ్వాసంలో నువ్వు పట్టుదల కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో విజయాన్ని ప్రభు నీకు ఇస్తాడు. చాలా విషయాల్లో మనం బైబిల్ని ఆధారం చేసుకోం, విశ్వాసంలో స్థిరంగా ఉండలేం. అయ్యో వాళ్ళకి చేశాడు, వీళ్ళకి చేశాడు, వాళ్ళకి అది వచ్చింది ఇది వచ్చిందని ఎప్పుడు ఒకరిని చూసి మనం కుళ్ళుకోవడం కాదు, కానీ మన ప్రభువును మనం చూడాలి. నువ్వు ఆయన వైపు నిదానించి చూసినప్పుడు, ఆయన మీద నువ్వు నీ మనసు నిలిపినప్పుడు, నీ గురి నిలిపినప్పుడు తప్పకుండా నీకిచ్చే ఆశీర్వాదాలు నీకు అలా కనిపిస్తూ ఉంటాయి, దగ్గరకు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎక్కడ సడలిపోకూడదండి. బైబిల్లో మనం చాలామంది భక్తులు చూసాం. ఈ భక్తులు ఎవరిని చూడలేదు, ప్రభువును మాత్రమే చూశారు. కాబట్టి ఆ భక్తి మార్గంలో వారు తొట్టిల్లకుండా నడిపించబడ్డారు. అందుకే విశ్వాసంలో స్థిరంగా ఉండు, కలవరం కానీ ఎక్కడ అధైర్యం కానీ నీకు కలగనే కలగదు. ఎందుకంటే బైబిల్లో ఎన్నో గొప్ప కార్యం చేసిన దేవాదేవుడు, నువ్వు ఆయన సన్నిధికి వచ్చావు, ఆయన పాదాలు పట్టుకుంటున్నావు, ఆయన రెక్కల క్రిందికి ఆశ్రయంగా వచ్చావు. ఆయన్ని ఆశ్రయించిన దేవాదేవుడు, మరి ఆయన్నే ఆశ్రయించావు కాబట్టి మరి నీ జీవితంలో నీకెందుకు కలవరం? ఆయన నిన్ను చూస్తున్నాడు, తప్పకుండా ఒకానొక దినాన నిన్ను దర్శిస్తాడు. తప్పకుండా నీ జీవితంలో నీకేం కావాలన్నా, జాబ్ కావాలన్నా, వివాహం కావాలన్నా, నీ జీవితంలో నీకు ఏది కావాలన్నా ఆయన నామంలో నువ్వు విశ్వసించు.
స్థిరంగా ఉండు, పట్టుదల కలిగి ఉండు, పట్టుదల కలిగి ప్రార్థించు, పట్టుదల కలిగి ప్రయత్నించు. తప్పకుండా నీ జీవితంలో ఎన్నో విజయాలు ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఎన్నో ఆశీర్వాదాలు నీకోసం దాచి ఉంచాడు, అవన్నీ నీకే. మంచి తీర్మానం కలిగి ఉండు, పట్టుదల కలిగి ఉండు, విజయాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు విశ్వాసంలో స్థిరంగా ఉండాలి ప్రభు, పట్టుదల కలిగి ఉండాలి. ఎన్నో కార్యములు చేసిన దేవాదేవుడు నా జీవితంలో ఎందుకు చేయడని ఒక విశ్వాసంలో ప్రతి బిడ్డలను దృఢపరచమని ప్రార్థిస్తున్నాను. ఈరోజంతా నీ బిడ్డలకు కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రతి శోధన నుంచి తప్పించి నీ రెక్కల నీడలో చక్కగా ప్రతి బిడ్డలు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.